సార్, ఈ అనుకోకుండా వచ్చిన వరదల విపత్తు వల్ల అనేక రకాలుగా అన్ని రకాలుగా అంటే ధర ఎక్కువైన కొన్ని వస్తువులు ఇబ్బందులు పడ్డ తీరుంది. ఈ రోజున కార్లు కానివ్వండి, లేకపోతే వాషింగ్ మిషన్స్ అని కానీ, టీవీలని కానీ ప్రభుత్వం వీళ్ళందరినీ చొరవ తీసుకొని ఈ రోజున ఇన్సూరెన్స్కి సంబంధించి ఒక కేంద్రం ఏర్పాటు చేయడం కానీ, ఇక్కడ దానికి సంబంధించిన అధికారులు తెలుసుకుంటున్నాం కానీ ఎట్లా ఉంది సార్? వాళ్ళ రిసీవింగ్ ఎలా ఉంది?
కోఆపరేషన్ బాగానే ఉందండి, వీళ్ళు అటెండ్ అవుతున్నారు.
ప్రతిదీ కూడా అడిగి తెలుసుకుంటున్నారు సార్, అంటే ఓపికగా.
అవునండి, ఇన్సూరెన్స్ వరకు అయితే మాత్రం చాలా బాగా చేస్తున్నారు.
ఏంటి సార్ మీదేంటి ప్రాబ్లం ఏంటి?
నా ప్రాబ్లం అంటే నా కారు నీళ్ళలో మునిగిపోయింది, దానికోసం అని వచ్చాను. ఆ రిజిస్ట్రేషన్ వారు చక్కగా చేశారు. ఇప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీకి వెళ్ళమన్నారు, అక్కడ పక్కనే ఉందట. అక్కడికి వెళ్ళి డీటెయిల్స్ క్లారిఫికేషన్ అన్నీ చేసుకోమన్నారు. రిజిస్ట్రేషన్ అయితే గవర్నమెంట్ వాళ్ళు చేసినట్లుగా ఉంది, క్లియర్గా ఉంది, బాగుంది.
ఓకే. అంటే సార్ ప్రభుత్వం ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రజలు ఎవ్వరు కూడా ఇబ్బందులు పడద్దు అంటే ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చారు. ఆయన ముందు ఆహారం అందించడం కానివ్వండి, లేకపోతే వాళ్ళ ముందు కరెంటు విద్యుత్ పునరుద్ధరించడం కానివ్వండి, తర్వాత ఈ రోజున వాళ్ళ వస్తువులకు సంబంధించి కూడా నేను భరోసా ఇస్తున్నానని చెప్పి ఆయన తీసుకున్న ఆ నిర్ణయాలు కానీ ఎలా ఉన్నాయి సార్ రాష్ట్ర ముఖ్యమంత్రి?
నిర్ణయాలు చాలా బాగున్నాయి, ఇంకంతకంటే ఎవరు చేయలేరు.
నిజానికి ఇంత ఎఫెక్ట్ పెట్టినా కూడా ఇంకా దీన్ని ఏదో విమర్శలు చేసే కోణంలో.
ఇప్పుడు ఇంతకుముందు చాలాసార్లు వరదలు వచ్చినాయండి. ఆ వరదలు వచ్చినప్పుడు ఇట్లాంటి సర్వీసెస్ లేవు. ఇట్లాగా వెహికల్స్ కానివ్వండి, లేకపోతే ఇంట్లో ఐటమ్స్ కూడా కలిపి something is going to happen అనేటువంటి హోప్ ఉంది.
సో చంద్రబాబు నాయుడు గారు అంటేనే కొంత విజన్, ఆయన విజన్ కానివ్వండి, లేకపోతే ఆలోచన తీరు కానివ్వండి, భవిష్యత్ తరాల గురించి ఆలోచించే వ్యక్తి. ఈ రోజున ఈ తరహా అంటే ఈ వరదల నేపథ్యంలో మన కార్లకు సంబంధించి కానీ లేకపోతే మన వస్తువులకు సంబంధించి ఇన్సూరెన్స్ కూడా ప్రభుత్వమే దగ్గరుండి మేము ఉన్నాం, మేము క్లెయిమ్ చేస్తామని చెప్పడం ఎలా ఉంది సార్?
చాలా ఎంకరేజింగ్గా ఉందండి. అంటే మనం దెబ్బతిన్నాము, దెబ్బతిన్నా హోప్ ఇచ్చారు, అది
అవును అవును. సో ఎంతో కొంత మనం మళ్ళీ కోలుకోగలం అనేటువంటి ఒక నమ్మకం.
డెఫినెట్గా ఉందండి, డెఫినెట్గా ఉంది.
సో చంద్రబాబు గారు పనితీరు బాగానే ఉందంటారా సార్? ఈ 10 రోజుల నుంచి చూస్తున్నారు కదా ఈ విపత్తుల నేపథ్యంలో,
ఎక్స్పెక్టేషన్ కంటే ఎక్కువ ఉంది
మనం అనుకున్న దానికన్నా కూడా ఎక్కువ చేశారు. సో డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటేనే చంద్రబాబు నాయుడు గారు అనుకోవచ్చు అంటారు ఇక్కడ
చాలా. తప్పకుండా తప్పకుండా. ఇంతవరకు ఏ స్టేట్లో లేని ఏది డ్రోన్స్లో ఆహారం పంపించటం,
డ్రోన్స్ ద్వారా. సో ప్రతిదీ కూడా అత్యాధునికంగా కానివ్వండి, లేకపోతే త్వరితగతిన కానివ్వండి, ఆ బాధితులు ఎవరైనా ఉన్నారో వాళ్ళందరూ కూడా.
అవును, ఫాస్ట్గా చేశారు, చాలా ఫాస్ట్గా చేశారు అన్నీ కూడా.